అట్టహాసంగా ఆరంభమైనటువంటి గాంధమ్మ పండుగ ఎంత ఆడంబరంగా చేసుకుంటున్నారో ఈ గ్రామాల్లో చూస్తే కనుల విందులుగా అనిపించట్లా. ఇదే విధంగా ప్రతి ఏడాది క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ యొక్క సంబరానికైతే ముఖ్యంగా అందరూ కుటుంబీకులు చేరుకొని ఇక్కడ నుండి వ్యవసాయానికైతే ఏళ్ళు కట్టడము, దుక్కులు దున్నడం అన్నది ప్రారంభిస్తారన్న దానిపై అయితే నిదర్శనం స్పష్టంగా కంటికి కనిపిస్తూ ఉంది. అయితే మనతో పాటు గ్రామస్తులు ఉన్నారు. అసలు ఏంటి ఈ సాంప్రదాయం అన్న దానిపై అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామా ఒకసారి? సార్ చెప్పండి, ఈ రోజు ఈ యొక్క పండుగ ఎంత ఆర్భాటంగా ఘనంగా చేస్తున్నారు, ఎప్పటి నుంచి ఈ పండుగ ప్రారంభించారు, ఎలా ప్రారంభించారు, ఎందుకు ఈ గాంధమ్మ పండుగ చేయవలసి వస్తుంది?
మాకు ఎందుకంటే మాకు తెలిసి వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మా పెద్దలు ఏంటంటే భూ- అతనికి దేవుడితో సమానంగా ఉన్న గాంధీ మహాత్ముని మనకు స్వతంత్రం తెచ్చారు కాబట్టి అతను చల్లని దేవున చల్లని మనసుతో ఉన్న అతన్ని మనం దేవుడిగా పూజిస్తే మనకు మంచి పంటలు ప్రతి సంవత్సరం కూడా పండుతాయి, తర్వాత చల్లదనం కూడా ఉంటది. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పొలంలోకి వెళ్ళేటప్పుడు సుఖ సంతోషాలతో మనం ఇంటికి చేరుకుంటుంటాం కాబట్టి అతని చల్లని దేవుని మనకు ఉండాలని మనం ఈ మొ- మొత్తం మీద అతన్ని పూజించండి. మేము పొలంలో ఆ, ఏరు పూయము, ఏరు వాళ్ళు చేయము. అతను పూజించాకే మీకు ఏరు పూస్తాం. అది.